సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ బాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ థర్స్డే అండి. అందరికీ గురువారం శుభాకాంక్షలు. ఇక బాబా గారు ఏం చెప్తున్నారు అంటే, నీ కోరికలన్నీ తీరి నువ్వు ఆనందంగా ఉండే ఒక అద్భుతమైన రోజు వచ్చింది. ఆ రోజు ఎప్పుడో తెలుసుకోవాలి అంటే ఈ sai మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయమ్మా. ఒక్కటి మాత్రం తెలుసుకో, ఏదొచ్చినా సరే ధైర్యంగా తట్టుకొని నిలబడేవారే గెలుస్తారు. ఇదే జీవితం అసలైన జీవిత సత్యం. జీవితంలో అయినా, పనిచేసే స్థలంలో అయినా, బంధువుల దగ్గర అయినా ఈ లోకంలో ఎలాంటిదో అలాగే మార్చుకొని పక్వంగా ఉన్నవారే ఈ దిగులు నుంచి తప్పించుకోగలరు. ఏం జరిగినా సరే నిజాయితీగానే ఉంటాను అనేవారికి మాత్రం కొన్ని చిక్కులు కష్టాలు అనుభవించక తప్పదు. చెడ్డపారు తెచ్చుకుంటూ ఉంటారు. నీకు ఒక విషయం తెలుసుకొని కష్టాలను అనుభవిస్తున్నావు. కానీ ఒక్క విషయం తెలుసుకో, వెయ్యి కష్టాలు వచ్చినా వెయ్యి సమస్యలు వచ్చినా చెడు మాత్రం ఎన్నటికీ నిలవదు. ఆ చెడుని నువ్వు ఎదుర్కొనే తీరు, ధైర్యంగా నిలబడు. ఎందువల్లంటే ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది, ఇదే నిజం. కాబట్టి నీ మనసుకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా చెడుకి నువ్వు అస్సలు సపోర్ట్ చేయవద్దు. నీ మనోధైర్యం ఉన్నవారే జీవితంలో గెలిచి చూపిస్తారు. ఈ sai బిడ్డవైన నువ్వు అలా గెలవాలి అని నేను కోరుకుంటున్నాను. ఏం జరిగినా సరే ఎదుర్కొనే మనస్థైర్యం అనేది ఉంటే అదే ఒక పెద్ద ఆస్తి. ఆ ఆస్తిని పెంచుకో, మనోధైర్యాన్ని మరింతగా పెంచుకో. నిన్ను మించి ఏం జరుగుతుంది చెప్పు? అదే నిన్ను నువ్వు ఆరుదలు చెప్పుకోవాలి. నీకు మనశ్శాంతిగా ఉంటుంది అప్పుడే. కష్టపడే ప్రతి sai భక్తులు ఇది చేయి తల్లి. జీవితం యొక్క సారాంశం ఏంటో తెలుసా? ఎదురు చూడనిది జరిగేదే జీవితం. ఇదే నిజం. ఎదురు చూస్తే ఏమీ జరగదు. కానీ ఎదురు చూడకుండా ఆశపడకుండా ఎవరూ ఉండలేరులే. నీ కోరికలు కూడా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరు కూడా ఆశలు కోరికలనే ఉంటాయి కదా. నీ యొక్క మనస్తాపంలో అర్థముంది. నువ్వు ఆశపడటంలో తప్పు లేదు. మంచి ఎదుగుదల కోసం ఓటములను అందుకోవటం తప్పులేదు. ఈరోజు ఓడిన వారు రేపు గెలుస్తారు. కానీ ఈరోజు గెలిచిన వారు రేపు గెలుస్తారా చెప్పు? కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారడం అనేది బుద్ధిశాలితనం.
కాలంతో పాటు నడిస్తే అంతా సంతోషంగానే ఉంటుంది, జీవితం అంతా ఆనందంగానే ఉంటుంది. కాలం ఏది ఇస్తే అది తిరిగి తీసేసుకో. నువ్వు ఇది కావాలి అది కావాలని ఎదురు చూసినప్పుడే కదా బాధ కలుగుతుంది. అలా కాకుండా నీ జీవితంలో కాలం ఏది అందిస్తే దాన్ని స్వాగతం పలుకు, దానికి అలవాటు చేసుకో, దాన్ని స్వీకరించు. అప్పుడే నీకు ఎలాంటి దిగులు బాధ అనేది ఉండదు. మిగతా వారితో మాట్లాడేటప్పుడు అనుకూలంగా ఉండు, అంతేకాని నీ మనసులో ఏమనుకుంటున్నావో అదంతా వెళ్ళగక్కవద్దు. అలా వెళ్ళగక్కినప్పుడు మనసులో అంతా కూడా నువ్వు భయపడకుండా బయట చెప్పేసినప్పుడు కొన్నిసార్లు కొంతమంది బాధపడతారు. నువ్వు అనుకునే విషయంలో నిజం లేకపోయినప్పుడు ఎంతో వాళ్ళు మనసు అనేది బాధ కలుగుతుంది కదా. నిన్ను ఎంత ఎత్తులో నుంచి తొయ్యాలి అనుకున్నా కూడా అక్కడి నుంచి వాళ్ళు తోస్తారు, జాగ్రత్త. కాబట్టి ఇతరులు పడగొట్టేవారు ఉంటారు. అలాంటి పడగొట్టేవారి దగ్గర నువ్వు భద్రంగానే ఉండాలి. ఎక్కువ అభిమానం చూపించి నమ్మించి అలాగే మోసం చేసేవారిని పసిగట్టి వారికి దూరంగా ఉండు. హృదయాన్ని ఆయుధంతో గెలవలేరు, ప్రేమ అభిమానంతో మాత్రమే గెలవగలరు. అలాగే ప్రశాంతంగా ఓపికగా మాట్లాడు. చిరునవ్వుని నీ పెదవి మీద నుంచి ఎప్పుడూ తోసివేయకు. అవతల వారు ఎలాగైనా ఉండని, కానీ నువ్వు మాత్రం నీలాగే ఉండు. నీ మనసు ఏం చెప్తే అలాగే ఉండు, మారవద్దు. మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. చెడుని అస్సలు దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉండు. ఒక ఏనుగునైనా సరే నూలు దారంతో కట్టవచ్చు, కానీ నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే మిగతా వారిని గమనించుకుంటూ ఉండాలి. చెప్పింది విన్నావు కదా, మనుషుల జీవితం అంతే. మనిషి జీవితం అనేది గొప్పది, కానీ కొంతమంది మనుషులు అలా ఉంటారు. అలాంటి మానవ జీవితాన్ని ఆనందిస్తూ జీవించు. చిక్కులు వచ్చినా సరే, సమస్యలు వచ్చినా సరే వాటన్నిటినీ ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి అని నేర్చుకుని ముందుకు నడువు. నీ జీవితంలో ఏదైనా ఎదురైన ఘట్టం, ఎదురైన ఇక్కట్టైన పరిస్థితి వచ్చినప్పుడు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అయ్యో సమస్య వచ్చిందే అని మనస్సుని అల్లకల్లోలం చేసుకోకుండా ఈ సమయంలో ఈ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది అని ఆలోచించు. అలా ఆలోచించి నిర్ణయం తీసుకొని నువ్వు ఆ పరిష్కారం వైపు నువ్వు ఆలోచించినట్లయితే తప్పకుండా ఆ సమస్య అక్కడికక్కడే ముగిసిపోతుంది. నీకు మంచి పరిష్కారం నీకే తోస్తుంది.
గొంతు నులిమేంత సమస్యలు వచ్చినా ఆశపడను, ఆవేశపడను అని నిర్ణయం తీసుకో. దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. అపనమ్మకంతో అస్సలు ఉండవద్దు. ఎలాంటి కష్టాలు వచ్చినా దాన్ని నేను పోరాడి గెలవగలను అనే ఒక నమ్మకాన్ని పెంచుకో. మంచి మాత్రమే అనుకో, మంచే జరుగుతుంది. నువ్వు ఎప్పుడు అపనమ్మకాన్ని స్వాగతిస్తావో, తలుచుకుంటావో అప్పుడే నీ పతనం ఆరంభమైనట్టు. అపనమ్మకం అనేది నీ మనసు దరిదాపుల్లో కూడా రానివ్వవద్దు బిడ్డ. కొద్దిగా ఓపికని మాత్రం నీలో ఎంత పెంచుకుంటావో నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్తావు. అదే నిజం. ఓపికకు మించిన ఆయుధం లేదు. అవును తల్లి, నా బిడ్డగా నిన్ను స్వీకరించిన నేను ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది కాబట్టే ఇవి చెప్పాను. అప్పుడే నీ కోరికలు తీర్చుకునే మార్గాలు అవన్నీ కూడా నీకు దొరుకుతాయి. ఆనంద కన్నీరు రాలే బాష్పాలు రాలే ఆనంద కన్నీరు బాష్పాలు రాలే రోజులు వస్తాయి. ప్రతి ఒక్క క్షణం క్షణం నువ్వు జీవితం సంతోషంగా జీవిస్తావు. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. ఈ గురువారం రోజున నీకు ఈ యొక్క సందేశం విన్నావు అంటే నీ మన కష్టమంతా దూరమైనట్టే, నీకు ఎలాంటి కష్టాలున్నా దూరమైనట్టే. ఈ గురువుని నమ్మావు కదా, ఈ sai నమ్మకం నీకు కొండింతల ధైర్యాన్ని ఇస్తుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.